తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు బొండా ఉమగారు పవన్ కళ్యాణ్ గారి మీద చేసినటువంటి వ్యాఖ్యల వెనుక ఓ పెద్ద కుట్ర దాగి ఉంది అనే ప్రచారం సాగుతుంది. ఎంచేతంటే పవన్ కళ్యాణ్ గారి మీద దశల వారీగా కుట్ర జరుగుతూ ఉంది. నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్పాను. నేను కొన్ని కాన్స్టిట్యున్సీలో జనసేనని టార్గెట్ చేసి చాప కింద నీళ్ళ తెలియకుండా కుట్ర పొందుతున్నారు పవన్ కళ్యాణ్ గారి మీద. సున్నిత మనస్తత్వం కలిగినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ కుట్రను గమనించలేకపోతున్నారు అని చెప్పేసి నేను చాలాసార్లు చెప్పాను. ఇప్పుడు కూడా అసెంబ్లీలో బొండా ఉమా మరి ఆయన మరి ఎంత ధైర్యం అయితే పవన్ కళ్యాణ్ గారిని మీరు అందుబాటులో ఉండట్లేదు అని చెప్పేసి హౌస్లో అంతమంది శాసనసభ్యులు స్పీకరు సాక్షిగా అతను అంత మాట అన్నాడంటే మరి అది అతనే అన్నాడా, మరి వెనక నుంచి ఎవరైనా అనిపించారా? ఇది ఒక పెద్ద మిస్టరీగా మారిపోయింది. అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ గారు అయితే ఊరుకోలేదు, తర్వాత దానికి కౌంటర్ ఇచ్చాడు. మరి డిప్యూటీ స్పీకర్ అంటే మనం స్పీకర్ తర్వాత స్పీకర్ స్థాయి, ఒక మెగా ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి ఒక అగ్ర నటుడు, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకున్నటువంటి మానవీయ కోణం కలిగినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి అటువంటి వ్యక్తిని టీడీపీ ఎమ్మెల్యేలు, కార్యకర్తలు, టీడీపీ అభిమానులు అందరూ కూడా అమితంగా ప్రేమించాలి, గౌరవించాలి, ఓ ముక్కలో చెప్పాలంటే ఆరాధించాలి. మరి అదంతా వదిలేసి మీరు అందుబాటులో ఉండట్లేదు అని హౌస్లోని ఇతను అన్నాడు అంటే బొండా ఉమా ఎవరండి? విజయవాడ సెంట్రల్కి ఒక శాసనసభ్యులు, రెండవసారి శాసనసభ్యుడు అయ్యాడు, అంతవరకే. అతనేమి ఇతను తలకు మించిపోయినటువంటి నాయకుడు కాదు, ఇతనికి తల మించిపోయినటువంటి క్రేజ్ ఉన్నటువంటి వ్యక్తి కాదు. రేపొద్దున ఇతను కాలం కలిసి రాక ఓటమి పోలేదు, ఇతను మర్చిపోతారు. కానీ పవన్ కళ్యాణ్ గారిని ఎవరు మర్చిపోరు కదా. జీవితాంతం ప్రజల మధ్యలో ఉండే వ్యక్తి పవన్ కళ్యాణ్. ఒక హీరోగాను, ఒక రాజకీయ నాయకుడిగాను ఉంటాడు, ఒక పార్టీ అధినేతగాను. కానీ అటువంటి వ్యక్తిని పట్టుకుని ఉమ్మగారు మరి ఆయన అంత డైరెక్ట్గా అనేసాడు అంటే అది కేవలం ఉమ్మగారు నోటి నుంచి వచ్చిన మాట, వెనక నుంచి మరి కుట్ర పన్నే వ్యక్తుల్లో కొంతమంది ఇతన్ని ప్రేరేపించి అనిపించారా అనేది ఒక పెద్ద మిస్టరీ. ఇక్కడ విషయానికి వస్తే బొండా ఉమ రెండవసారి అక్కడ శాసనసభ్యుడయ్యాడు. కృష్ణా జిల్లా పరిధిలో అతను మంత్రి స్థానం కోసం చాలా ప్రయత్నాలు చేశాడు, కానీ దక్కలేదు. అక్కడ ఈ నారాయణ అతనికి మంత్రి ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ ఉన్నంతసేపు కృష్ణా జిల్లాలో నారాయణదే పైచేయి. ఆయనే మరి పురపాలక శాఖ మంత్రి, ఇప్పుడు ఆయన్ని చక్రం తిప్పుతాడు. ఆయన కాదని వేరే సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇచ్చే సాహసం చంద్రబాబు నాయుడు గారు అయితే చేయరు. ఎంచేతంటే వాళ్ళిద్దరికీ ఉన్నటువంటి ఇంటర్నల్ లింక్ అటువంటిది. అదే బొండా ఉమా ఏమనుకుంటాడంటే, నేను కాపు సామాజిక వర్గం కాబట్టి జనసేన కూడా మరి పవన్ కళ్యాణ్ గారు కూడా కాపు సామాజిక వర్గం, అదే జనసేనలో కూడా కొంతమంది కందుల దుర్గేష్ లాంటి కాపు సామాజిక వర్గానికి మంత్రి ఇచ్చారు కాబట్టి త్వరలో నాగబాబు గారు కూడా ఏదో ఒకటి బెర్త ఇవ్వనున్నారు కాబట్టి ఇంకా టీడీపీలో కాపు అయినటువంటి నాకు ఆ విధంగా అన్యాయం జరుగుతుంది అనేది అతను ఏదో మనసులో పెట్టుకున్నాడు. లేకపోతే మరి అంటే నేను ఎక్కువగా మాట్లాడుతున్నా మీరు అనుకోవద్దు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఒక అలవాటు ఉంది. ఏదైనా ఒక కులానికి సంబంధించిన వ్యక్తి ఏదైనా తప్పు చేస్తే, కులానికి సంబంధించిన వ్యక్తిని ఇతను విమర్శించాలి అనుకుంటే అదే కులానికి సంబంధించిన వ్యక్తితో ఇతను విమర్శించే ప్రయత్నం చేస్తాడు. బహుశా ఆ విధంగా ఏదైనా ఇతనికి టీడీపీ అధిష్టానం డైరెక్షన్ ఇచ్చిందేమో అసెంబ్లీలో. ఎంచేతంటే బొండా ఉమా కూడా కాపు సామాజిక వర్గం, పవన్ కళ్యాణ్ గారు కూడా కాపు సామాజిక వర్గం కాబట్టి మరి నువ్వు అతన్ని అందుబాటులో ఉండట్లేదని చెప్పేసి గిల్లి వదిలే, ఇది ప్రజల్లోకి వెళ్ళిపోతుంది, ఆటోమేటిక్గా పవన్ కళ్యాణ్ గారు జనంలో అందుబాటులో ఉండట్లేరు అని చెప్పేసి ఒక పెద్ద వైరల్ అయిపోతుంది, జనం దాన్ని నమ్మేస్తారు, పవన్ కళ్యాణ్ గారు బ్యాట్ అయిపోతారు అని చెప్పేసి ఆ విధంగా కుట్ర పని ఇతనితో అనిపించారా అనే కథనాలు కూడా అనేక వెబ్సైట్స్లో వస్తున్నాయి, నేను చూశాను. అయితే ఈ బొండా ఉమా నియోజకవర్గంలో ఒక కంపెనీకి సంబంధించినటువంటి కాలుష్యం విపరీతంగా వచ్చేస్తుందట. దాన్ని అరికట్టాలని చెప్పేసి బొండా ఉమ గారు కొంత ఉద్యమాలు చేశారు, కంప్లైంట్లు పెట్టారు. దీనికి పవన్ కళ్యాణ్ గారు స్పందించి నోటీసులు పంపించారు. డిపార్ట్మెంట్ వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చి నోటీసులు పంపించి అక్కడ ఎమ్మెల్యే గారు గౌరవ అంటే ఆయన ఎంత గౌరవించాడో చూడండి బొండా ఉమ గారిని. గౌరవ శాసనసభ్యులు ఫిర్యాదు చేశారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారట, మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి అధికారులకు ఆయన డైరెక్షన్ ఇస్తే అధికారులు వెంటనే కంపెనీ వాళ్ళకి నోటీసులు ఇచ్చారు.
ఇచ్చి తదుపరి చర్యలు తీసుకుందాం అనేసరికి ఇదే బొండా ఉమా ఏ విధంగా అయితే కంప్లైంట్ ఇచ్చాడో ఆ కంపెనీ మీద, మళ్ళీ వెంటనే ఆ కంప్లైంట్ని విత్డ్రా చేసుకుని ఆ కంపెనీ నుంచి ఎటువంటి ఇబ్బంది లేదు, అంతా సవ్యంగా ఉందని చెప్పేసి మళ్ళీ మాట మార్చాడు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి అనుమానం వచ్చింది. అంటే ఈయన కంప్లైంట్ ఇచ్చిన వారం రోజుల్లోనే కంపెనీ మంచిదైపోయిందా, అప్పుడు దాకా కాలుష్యంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి అతనే కదా అన్నాడు, అంటే వెంటనే ఎంత సవ్యంగా ఉందంటాడేంటి, ఇదేదో కొంచెం అనుమానించదగిన విషయం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఈ విషయం చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. ఇంకా పెట్టలేదు. ఎంచేతంటే బాబు గారు చాలా బిజీగా ఉన్నారు. రేపు వైజాగ్లో కార్యక్రమం ఒకటి ఉంది, అలాగే దేవీ నవరాత్రులు ప్రారంభంగా ఉన్నాయి విజయవాడ దుర్గమ్మ ఆలయంలో, ఇంకా చాలా కార్యక్రమాలు. అతను బిజీ బిజీగా ఉండటం వల్ల సరే ఖాళీ, పెద్ద ఇష్యూ ఏముంది, ఇది ఒక చిన్న ఎమ్మెల్యే గురించి మనం చెప్పడమే కదా. అందులోని పవన్ కళ్యాణ్ గారు ఊరికనే కూర్చుని వాళ్ళ మీద ఫిర్యాదు చెప్తాం ఆయనకి ఇష్టం ఉండదు. ఆయన అభివృద్ధి చేయటం ఒకటే, అంతేగాని ఆ ఫిర్యాదు ఇస్తూ కూర్చోటం అలవాటు ఆయనకి లేదు. సరే ఇది చెబుదాంలే ఫ్రీ చూసుకుని అని ఇతను అనుకునే సమయంలో ఇంకెలాగ అసెంబ్లీ నడుస్తుంది కదా, ఈ అసెంబ్లీలో ఇతను ఈ పాయింట్ అన్నాడు. ఏ పాయింట్? ఈ కాలుష్య నియంత్రణ అనే అంశం మీద అక్కడ ప్రశ్నోత్తర సమయం జరుగుతున్నప్పుడు బొండా ఉమ గారు పైకి లేచి డిప్యూటీ స్పీకర్ గారు, డిప్యూటీ సీఎం గారు అందుబాటులో ఉండట్లేదు, దీని మీద నేను చాలా కంప్లైంట్ చేశాను, అలాగా ఇలాగా అని చెప్పేసి ఆ శాఖని ప్రశ్నిస్తూ పవన్ కళ్యాణ్ గారిని అందుబాటులో ఉండట్లేదని చెప్పడంతో పవన్ కళ్యాణ్ గారికి కోపం వచ్చింది. అతను వెంటనే కౌంటర్ ఇచ్చాడు. సరే ఓకే, మీ శాఖ పరంగా కొన్ని సమస్యలు చెప్పారు, నేను పరిగణలో తీసుకుంటాను, నేను వెంటనే దీనిపై చర్య తీసుకుంటాను, కానీ మీరు ఒక మాట అన్నారు గౌరవ సభ్యులు, నేనేదో అందుబాటులో ఉండట్లేదని చెప్పేసి చాలా పొరపాటు. ఎందుకంటే ఉమగారు బహుశా మరి అతను ఏపీలోనే ఉన్నారో మరి విజయవాడలో ఉన్నారో మరి ఎక్కడ ఉంటున్నారో తెలియదు, కానీ పవన్ కళ్యాణ్ గారు నిత్యం ఈ మధ్యకాలంలో అందుబాటులో ఉంటున్నారు ప్రజలకి. మంగళగిరిలో ప్రజా దర్బార్లో కావచ్చు, అతని క్యాంప్ ఆఫీసులో కావచ్చు, ప్రజలకు చాలా అందుబాటులో ఉంటున్నారు. దానికి చిన్న ఉదాహరణ ఏంటంటే, ఈరోజు మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, నిజాయితీ అంటే ఏంటో చర్చ వచ్చినప్పుడు వెంటనే టక్కున గుర్తుకొచ్చే నాయకుడు ఎవడంటే చిక్కా రామచంద్రరావు గారు. ఎన్టీఆర్ పార్టీ పెట్టిందంటే ఇప్పుడు దాకా 5 సార్లు ఎమ్మెల్యే చేశాడు, మా మంత్రి చేశాడు, శాసనమండలి సభ్యులు చేశారు, అనేక పార్టీ పదవులు కూడా చేసిన వ్యక్తి ఈరోజు ఉదయం పవన్ కళ్యాణ్ గారిని కలిశారు.
అక్కడ రామచంద్రపురం నియోజకవర్గంలో కాజులూరు అనే మండలంలో కాజులూరు కుయ్యేరు గొల్లపాలెం రోడ్డు నిర్మాణ పనులు పూర్తి కావట్లేదు. ఈ రోడ్డు కోసం ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వర్షం వస్తే మోకాల్లో నీరు వస్తుంది. గత వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు చేసినటువంటి పాపాలు, అనేక పాపాలు ఇదొక భాగం. కాంట్రాక్టర్ అడుగుతుంటే మాకు బిల్స్ రావటం రాలేదు, అందుకు మేము చేయలేమని కాంట్రాక్టర్ అంటున్నాడు. ప్రజలు నరకాన్ని చూస్తున్నారు. దయచేసి మీరు మంచి మనసుతో, సహృదయంతో ఈ రోడ్డుకి మోక్షం కల్పించండి అని చెప్పేసి రామచంద్రరావు గారు వినతిపత్రం పట్టుకెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు ఇవ్వటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా రామచంద్రరావు గారిని చాలా గౌరవించారు, చాలా మర్యాదగా మాట్లాడారు. ఎంచేతంటే వయసులో పెద్దోరు కాబట్టి, నీతిగా రాజకీయాలు చేసే వ్యక్తి కాబట్టి, అతనికంటూ ఒక గుర్తింపు, ఒక మంచి పేరు ఉంది కాబట్టి అతను ఇచ్చినటువంటి ఫిర్యాదుని ఆయన పరిగణలో తీసుకున్నాడు. అతను టీడీపీయే, జనసేన ఏం కాదు. రామచంద్రరావు గారు టీడీపీ సీనియర్ లీడరు. పరిగణలో తీసుకున్నాడు. ఓకే, నేను తప్పకుండా పర్స్యూ చేస్తాను సార్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే నేను అంటున్నాను, ఆయన అందుబాటులో లేరు అనేదానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. అలాగే చాలా విషయాల్లో ఒక సామాన్య వ్యక్తి వెళ్తే, ఏదైనా ప్రజా సమస్య మీద వెళ్తే ఆయన స్పందిస్తున్నాడు. మరి ఆయన అందుబాటులో లేకపోవడం అనేది ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అంటే లేనిపోని నిందలు ఎందుకు వేయాలి బొండా ఉమా గారు అంటే ఇదొక కుట్ర, ఇదొక కుట్రలో భాగం. మొన్న మనం చెప్పుకున్న తుని కాన్స్టిట్యున్సీ గురించి నాకు చాలామంది కామెంట్లు పెట్టారు, అన్న తుని గురించి చెప్పావు, తణుకులో కూడా ఇదే పరిస్థితి ఉందని చెప్పేసి. ఓకే, నేను తణుకు నిన్ననే తణుకు కాన్స్టిట్యున్సీ తిరిగాను, నాకు సమాచారం అందింది. త్వరలో తణుకు కాన్స్టిట్యున్సీలో జనసేన పరిస్థితిని కూడా నేను వీడియో చేస్తాను. ఇలాగా కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీలో జరిగినటువంటి కుట్రలో భాగం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఈ బొండా ఉమా వ్యాఖ్యలు. ఏది ఏమైనా ఇటువంటి వ్యవహారాలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తారు. ఆయన ఏమి ఈజీగా వదలడు, ఊరుకోరు. ఏం చేతంటే జూనియర్ ఎన్టీఆర్ విషయంలో ఏలు పెట్టినటువంటి అనంతపురం mla Daggubati Prasad, అతన్ని ఏకాకి చేసాడు ఇతను. మన అనంతపురంలో సూపర్ 6 సభ పెట్టినప్పుడు కూడా సొంత నియోజకవర్గంలో సభ పెట్టినా కానీ ఈ ఎమ్మెల్యేకి ఏమాత్రం అధికారం లేకుండా, అంటే అక్కడ ఇతనికి ఎటువంటి పెత్తనం కూడా ఇవ్వకుండా ఇతన్ని డమ్మి చేసి పార్టీ కార్యక్రమం చేసుకుంది. మరి అలాగే మరి రేపొద్దున బొండా ఉమ్మనకు విషయంలో కూడా ఇతను సీరియస్గానే తీసుకుంటాడు. Thank you.